बरादरान वतन को ये इत्तिला देते हुए हमें मसर्रत है कि अल्हम्दुलिल्लाह जमीयत उलमाए हिंद अल्हम्दुलिल्लाह जमीयत तमाम बरादरान वतन को ये इत्तिला दी जाती है कि जमीयत उलमाए हिंद के जानिब से कड़पे के अंदर एक प्रोग्राम मुनाकिद किया गया है, जिसके अंदर पाँच लाख मुसलमान जुड़ रहे हैं। और इस जुड़ने का मकसद ये है कि हमारे जो वक्फ बोर्ड के औकाफ हैं, जायदाद हैं, और इसी
अस्सलाम वालेकुम भाई सुफियान साहब और मोहम्मद मिराज साहब या मेरे
तमाम बरादरान वतन को ये इत्तिला दी जाती हुई हमें मसर्रत है कि अल्हम्दुलिल्लाह जमीयत उलमाए हिंद जो उन्नीस सौ उन्नीस में बनी है जमात, तो उस जमीयत उलमाए हिंद के तरफ से कड़पे के अंदर पाँच लाख मुसलमानों को जमा किया जा रहा है। और उसका मकसद ये है कि तहफ़्फ़ुज़ आइन, तहफ़्फ़ुज़ औकाफ़, कॉन्स्टिट्यूशन की हिफाजत हो जाए, हमारे दस्तूर और आइन हिंद की हिफाजत हो, और इसी तरह मुसलमानों की जो वक्फ प्रॉपर्टीज़ हैं वो हिफाजत हो जाए। इसके लिए एक बड़ा मजमा पलमनेर से अल्हम्दुलिल्लाह हज़ार अफराद पलमनेर से जा रहे हैं। और इसके अंदर इंशाअल्लाह मुस्लिम मरकज़ी जमात मुस्लिम मरकज़ी जमात के तरफ से इनका पूरा इंतज़ाम किया गया है।
सुफियान भाई, सुफियान साहब मेरे पास पहुंच जाए।
पीसफुल्ली ये कड़पा पहुंचेंगे और इंशाअल्लाह वहाँ से कड़पे से वापस आएंगे।
ఈరోజు కడప నందు చలో కడప అనే ఒక ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాంలో జమైతుల్ ఏ హింద్ నుంచి మా మత గురువులు వచ్చి దేశ సమగ్రత కోసం, దేశ సమైక్యత కోసం, దేశ అభివృద్ధి కోసం కుల మత భేదాలు లేకుండా ప్రతి దేశ పౌరుడు సమానమనేటువంటి ఒక నినాదాన్ని చాటడం కోసం, మన రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఈ రోజు కడపలో ఈ చలో కడప అనేటువంటి ఒక ప్రోగ్రాం జరపబోతున్నాం. ఈ ప్రోగ్రాంలో మైనార్టీ సహోదరులతో పాటు ఇతరులు కూడా పాల్గొంటున్నారు. సో భారతీయ ప్రతి పౌరునికి సహృదయంగా, మంచితనంతో, సవినయంగా మేము ప్రతి పౌరుకి విన్నవించుకుంటున్నాం. అయ్యా ఇది మన దేశం, అయ్యా మనమందరూ సహోదరులు, మనమందరూ కలిసి పోరాడితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, లేని పక్షంలో దేశం పతనావస్థ చేరుతుంది. కాబట్టి ప్రతి భారతీయ పౌరునికి నేను దరఖాస్తు చేస్తున్నా, దయచేసి అయ్యా ప్రతి ఒక్కరూ సమాన హక్కులతోటి రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తూ, దాంతోపాటు ఏదైతే ఇప్పుడు వక్ఫ్ బిల్ తీసుకొస్తున్నారో ఆ వక్ఫ్ బిల్ వల్ల ఒక వర్గానికి చెందిన ఆస్తులు చాలా నష్టమవుతాయి. కానీ వాస్తవం ఏమరా అంటే ఆ వక్ఫ్ ఆస్తులంటే ఆ ముస్లిం సంబంధించిన ఆస్తులది, దానితో ఎవరికి సంబంధం ఉండదు. కానీ కొన్ని పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని వర్గాలు ఏం చెప్తున్నాయంటే వక్ఫ్ బోర్డ్ అంటే అందరు ఆస్తుల్ని ఆక్యుపై చేస్తారు, అందరు ఆస్తుల్ని ఆక్రమించేస్తారు అంటారు. ఇది మహా తప్పు. ఇది వక్ఫ్ బోర్డ్ ఆస్తులు అంటే పెద్దలు మసీదుకో ఏ దర్గాకో ఆస్తులు ఇచ్చింటారు. ఎందుకంటే దాంట్లో వచ్చే ఆదాయంతో సమాజ శ్రేయస్సుకు వాడమని చెప్పి, ముస్లిమ్స్కు వాడమని చెప్పి కాదు, సమాజ శ్రేయస్సుకు వాడమని చెప్పి ఇచ్చింటారు. ఆ ఆస్తుల్ని ముస్లిమ్స్ కాపాడుకుంటూ దాన్ని సమాజ శ్రేయస్సు కోసం మేము వినియోగిస్తాం అంటే కొన్ని వర్గాలు మా పైన అపనిందలు వేసి ఆస్తులు మేము అందరినీ కొట్టేస్తాము, అందరినీ తీసేస్తామంటారు. ఇది చాలా తప్పు ఇది. కాబట్టి దయచేసి సౌహృదయంతో ప్రతి భారతీయ పౌరుడు ఆలోచించి అయా దేశ సమగ్రత కాపాడడానికి అందరికి సమాన హక్కులు ప్రొవైడ్ చేస్తూ రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ సందర్భంగా జై భారత్, జై భారత్, జై భారత్. ఈ ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా టీవీ సహోదరులు కూడా కృతజ్ఞత తెలుపుకుంటాను. నమస్తే, జై హింద్.
పోదు పోదు. ఇది బాగుంది ఫ్రెండ్. నా సెల్ సెల్ ఎప్పుడు ఉండదు. నేను ఆ పక్క ఆపినా, నువ్వు ఈ పక్క వచ్చినావు ఎట్లా?
వాళ్ళు ఆ పక్క ఏమైనా వస్తుందా?
ఆ, నేను మళ్ళీ కట్ చేసిన.
ఆ పక్క రాలేదు.